Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో miriyala rasaన్ని చాలా ఈజీ వేలో సింపుల్ మెథడ్లో ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. మనకి కాస్త దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా రసాన్ని పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం ఇలా పెట్టినట్లయితే గ్లాసులతో సహా తినే తాగేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ప్రిపేర్ ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం చిన్న రోల్ తీసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంట్లో పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవడం కంటే ఇలా దంచుకుంటేనే చారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో లేదా దంచిన వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని తీసుకోవాలి. చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని అంత ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. పోపు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక పండుటి టమాటోని తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడకాలన్నమాట. ఇది పర్ఫెక్ట్గా మగ్గడానికి దీంట్లో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాం అనుకో, టమాటా ముక్కలు చాలా త్వరగా మగ్గుతాయండి. సో ఇలా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ తీసుకోండి. ఇలా కలుపుకున్నాక మనం టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, చక్కగా టమాటాలు అనేవి మగ్గిపోయాయండి. దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండుని యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా చింతపండు గుజ్జుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. మినిమం హాఫ్ లీటర్ వరకు గుజ్జుని తీసుకున్నానండి. ఇలా తీసుకొని యాడ్ చేసుకున్నాక ముందుగా దంచి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని దీంట్లోకి కాడలతో సహా నేను కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఇదే ప్లేస్లో కొంచెం కొత్తిమీరని కూడా మీరు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే వేయలేదు, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు ఈ చారుని మరిగించి తీసుకుంటే టేస్టీగా చాలా చాలా బాగా వస్తుందండి ఈ రసం అనేది. ఈ miriyala rasaన్ని మనం దగ్గు, జలుబు ఎలాంటి ప్లేస్లోకి ఇలా వేడివేడిగా పెట్టుకొని గ్లాసులతో సహా తాగేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ వేలో సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు అనమాట. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching.